హాయ్ అండి, welcome to Lavanya kitchen. ఈ వీడియోలో నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి రాగి దోశలు అయితే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా చాలా బాగుంటాయి, చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చండి. అలాగే రాగి దోశలను అయితే షుగర్ ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చండి. అలాగే డైట్ చేసేవాళ్ళు చాలా చాలా మంచి హెల్తీ ఫుడ్ అనే చెప్పాలి రాగి దోశలు అంటేని. రాగులు మనకి మంచిది కదండి హెల్త్కి. అలాగే ఇప్పుడైతే రాగి జావలు ఇలా తీసుకుంటున్నారు కదా, అలాగే ఈ రాగి దోశలు కూడా ఒకసారి ట్రై చేసి చూసి ఎలా వచ్చాయో నాకైతే కామెంట్లో చెప్పండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ కూడా చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇప్పుడైతే ఈ దోశలు అయితే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే ఇక్కడ ఒక గిన్నె అయితే తీసుకున్నానండి. ఈ గిన్నెలోకి అయితే ఒక గ్లాసుడు మినపగుళ్ళు అయితే వేసుకుంటున్నాను. మీరు ఏ కప్పుతో తీసుకున్నా పర్లేదు, ఒక కప్పు మినపగుళ్ళు తీసుకుంటే దీంట్లో 3 గ్లాసుల వరకు రాగులు అయితే తీసుకోవాలి. ఇవేనండి రాగులు అంటేని. వీటిని అయితే 3 గ్లాసుల వరకు తీసుకుంటున్నాను. ఇక్కడ నేను తీసుకున్న ఈ మినపగుళ్ళు కదా, అందుకోసం అయితే నేను 3 గ్లాసులు తీసుకుంటున్నాను. మీరు మినప్పప్పు కనుక తీసుకుంటే పొట్టుపప్పు ఉంటుంది కదండి, మినప్పప్పు, అది కనుక తీసుకుంటే కనుక 2 గ్లాసులు వేసుకుంటే సరిపోతాయి రాగులు అయితేని. ఇలా అయితే నేను ఇక్కడ 3 గ్లాసులు వేసేసుకున్నాను కదా. ఇందులోనే ఒక స్పూన్ వరకు మెంతులు కూడా వేసుకోవాలి. మెంతులు కూడా వేసేసుకున్న తర్వాత అయితే నేను ఇక్కడ ఒక అర గ్లాస్ అయితే బియ్యం తీసుకున్నానండి. ఇవి కోటా రైస్ అండి. ఇవి అయితేని ఒక అర గ్లాస్ తీసుకున్నాను. షుగర్ ఉన్న వాళ్ళైతే రైస్ వేసుకోకపోయినా పర్లేదు, ఇవి వేసుకోక్కర్లేదండి. చాలా చాలా బాగుంటాయండి టేస్ట్ అయితేని. ఇలా అయితే అన్నీ వేసేసుకున్న తర్వాత ఇవి వాటర్ అయితే వేసుకుని నానబెట్టుకోవాలి. ఒక 5-6 గంటలైనా నానబెట్టుకోవాలండి. మనకి రాగులు బాగా నానాలి కదా. పప్పు అయితే తొందరగా నానిపోతుంది కానీ మినపగుళ్ళు అయితే తొందరగా నానిపోతాయి, కానీ రాగులు కొంచెం టైం తీసుకుంటాయండి. అందుకోసం అయితే ఒక 5 గంటలు 6 గంటలైనా నానబెట్టుకోవాలి. ఇలా వాటర్ అయితే వేసేసుకుని ఒకసారి కడిగేసుకున్న తర్వాత అయితే నానబెట్టుకున్నానండి నేను ఇక్కడ.
ఇలా నానబెట్టేసుకున్న తర్వాత అయితే చూసారా, ఇలా నానిపోయింది. ఒక 6 గంటల వరకు నానబెట్టానండి. ఇలా నానబెట్టిన తర్వాత అయితే చూసారా, ఇక్కడ మనకి పప్పు అయితే మొత్తం నానిపోయింది కదా. దీన్ని అయితే శుభ్రంగా కడిగేసుకోవాలండి. మనకి ఇలా వాటర్ అయితే తెల్లగా వచ్చేంత వరకు కడిగేసుకోవాలి. ఇలా కడిగేసుకున్న తర్వాత అయితే ఈ పప్పుని ఒక మిక్సీ జార్ అయితే తీసుకుని అందులో వేసుకుని కొంచెం కొంచెంగా అయితే వేసుకుంటూ కొంచెం వాటర్ కూడా వేసుకుని అయితే మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలా కొద్దిగా అయితే వేసుకున్నాను. వేసుకుని ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకున్నానండి. ఇలా మెత్తగా పట్టుకోవాలి. మనకి పిండి అయితే చాలా మెత్తగా నలిగితే బాగుంటుందండి. ఇదైతే ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నానండి. అలాగే ఇంకొకసారి కూడా వేసుకున్నాను. వేసుకుని అయితే అది కూడా మిక్సీ పట్టేసుకున్నాను. మొత్తం పిండిని అంతటిని అయితే ఇలా గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇలా తీసేసుకున్న తర్వాత అయితే ఒకసారి పిండిని అంతటిని కలిపేసుకుని బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకుని అయితే ఒక 4 గంటలు బయట వదిలేసుకోవాలండి. ఆ తర్వాత అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే. నేనైతే ఒక 4 గంటల వరకు బయట పెట్టానండి. తర్వాత అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను నైట్ అంతానే. ఇది పొద్దుటైతే చూడండి, మార్నింగ్ అయితే ఇలా వచ్చిందండి పిండి అయితేనే పైకి పొంగింది కదా. ఫ్రిడ్జ్లోంచి అయితే తీసి చూస్తే పైకి అయితే పొంగిందండి. ఇదైతే నేను ఒకసారి బాగా కలిపేసుకుని ఇలా కలుపుకున్న తర్వాత అయితే ఒక గిన్నెలోకి అయితే మనకి ఎంత కావాలంటే అంత ఒక గిన్నెలోకి అయితే తీసుకోవడమే. పిండి చూసారా ఎంత బాగుందో, వెన్నలాగైతే ఉందండి. చూడడానికి చాలా బాగుంది. ఇదైతే కొంచెం ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ మనకి సరిపడా పిండి అయితే ఒక గిన్నెలోకి తీసేసుకుని దోశలు అయితే ఎలా వేసుకోవాలో అయితే చూపిస్తానండి. ఈ గిన్నెలోకి అయితే తీసేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ అయితే కలుపుకొని ఇక్కడ వాటర్ అయితే ఇంకా వేయక్కర్లేదండి. నేను మిక్సీ జార్ కూడా కడిగి వేసాను కదా, ఇంకా అందుకోసం అయితే నేను ఇంకా వాటర్ అయితే ఏం వేయట్లేదు. పిండి అయితే ఇలా ఉండాలి. ఇందులో సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి చూసుకుని.
పిండి అయితే ఇలా ఉండాలండి. మన దోశల పిండి ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలాగే ఇలా అయితే వేసేసుకోవడమే. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుని ఇలా అట్లు వేసుకుని దోశలు వేసుకునే రేకునైతే పెట్టుకున్నానండి. ఇప్పుడైతే దోశ వేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా వేసేసుకోవడమే. చాలా పల్చగా వేసుకున్నా సరే వచ్చేస్తాయండి దోశలు, చాలా బాగుంటాయి. మనం నార్మల్గా దోశలు వేసుకుంటే ఎలా వస్తాయో అలాగే వచ్చేస్తాయండి ఇవి కూడాని. ఇలా వేసుకున్న తర్వాత అయితే కొంచెం ఆయిల్ వేసుకుని, ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి, కొంచెంగా వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత అయితే ఇది ఇప్పుడు రెండు వైపులా అయితే కాల్చుకోవడమే. చూసారా ఎంత బాగా వచ్చేస్తున్నాయో. మనం ఏమీ కష్టపడక్కర్లేదు, మామూలుగా ఇలా తీసేసుకుంటే చాలా వచ్చేస్తున్నాయండి, చాలా ఈజీగాని. ఇదైతే దోశ రెడీ అయిపోయింది కదా. ఇదైతే నేను ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇంకొక దోశ అయితే వేసుకున్నాను మళ్ళీని, అది కూడా అయితే ఇది కూడా రెడీ అయిపోయిందండి. ఇది కూడా తీసేసుకుని ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. చూసారా ఎంత మంచి కలర్ వచ్చాయో దోశలు అయితేని, చాలా చాలా బాగుంటాయండి టేస్ట్ అయితేని. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూసి ఎలా వచ్చాయో నాకైతే కామెంట్లో చెప్పండి. రాగి దోశలు అయితే రెడీ అయిపోయాయండి. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటాయి. ఇక్కడ వచ్చేసి ఇది పల్లీ చట్నీతో అయితే నేను తీసుకుంటున్నానండి దోశల్ని. చాలా బాగున్నాయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.